ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి సెప్టెంబర్ ఆరు శనివారం రోజు సాయంత్రం లోపు ఒక పెద్ద వార్త వినబోతున్నారు. ఈ మేషరాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఈ మేషరాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఆరు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఒక వార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ మేషరాశి వారికి శుక్రుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో సామాజిక గౌరవం అనేది మీకు లభించబోతుంది. అలాగే మేషరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే చాలా తెలివిగా ఆలోచించి చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు నాయకత్వ లక్షణాలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఏదైనా సరే నిజాయితీగా ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరి జీవితంలో ఉన్న అపజయాలకు కృంగిపోకుండా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఈ రాశివారు డబ్బు అనేది పొదుపు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు ఏదైనా సరే పోటీగా తీసుకుంటూ ఉంటారు. వీరు వైద్య శాంతి సాంకేతిక రంగాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు ప్రతి చిన్న విషయానికి టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి వీరికి కష్టాలు బాధలు అయితే ఎక్కువగా ఉంటాయి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు.
డబ్బు సంపాదించాలని అనేక ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు చాలా చాలా నిజాయితీ పరులు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. అలాగే ఎవరిని మోసం కూడా చేయరు. కొందరు వీరిని మాత్రం మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా సహాయం అనేది ఎవరు చేయరు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం పట్టుదలతో విజయాలను సాధించే వ్యక్తిత్వం ఉంటుంది. ఏ పని అయినా మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని నష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశిలో జన్మించిన వారికి మాత్రం సెప్టెంబర్ ఆరు శనివారం రోజు అయితే సాయంత్రం అయితే ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఎందుకంటే మీకు పదకొండవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థిక లాభాలు అయితే రాబోతున్నాయి. సమాజంలో మీకు గౌరవం కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేసుకుంటారు. అలాగే ఇంట్లో ఏవైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. డబ్బు పరమైన సమస్యలు తొలగిపోయి మంచి సానుకూలత ఫలితాలు మీరు పొందుతారు. అలాగే విద్యార్థులకు ఈ సమయంలో మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు చూసినట్లు అయితే వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో మీరు మంచి లాభాలు పొందుతారు. డబ్బు కూడా బాగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అయితే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. మానసిక ప్రశాంతత కూడా మీకు ఈ సమయంలో అయితే లభిస్తుంది. జీవిత భాగస్వామితో మీరు ఈ సమయంలో ఆనందంగా గడుపుతారు. పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ సమయంలో వ్యాపారస్తులకు అయితే గతం కంటే మంచి మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ కూడా మీకు జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు అయితే మీరు పొందే అవకాశాలు కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామి వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ సమయంలో మీరైతే ఈ విషయం పట్ల జాగ్రత్త తీసుకోండి. ఈ మేషరాశి వ్యక్తులు అయితే ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కానీ వీరిని అందరూ అవసరాలకు వాడుకొని నెట్టేస్తూ ఉంటారు. అలాగే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు అయితే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, బిజినెస్ చేయాలన్నా మీరు ఎవరితో షేర్ చేసుకోకండి. ఏదైనా పని పూర్తయిన తర్వాతనే మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోండి. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ సమయంలో మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే మీపై కుళ్ళు కుతంత్రాలు కూడా అధికంగా చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే గతంలో మీరు ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే మీకు మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క కులదేవత అనుగ్రహం లేదా మీ ఇష్ట దేవత అనుగ్రహం అయితే మీపై ఎప్పుడు ఉండటం వల్ల మీరు మంచి ఫలితాలనే పొందుతారు. మీరైతే నిత్యం మీ యొక్క కులదేవత అలాగే మీ ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. మీకు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే నరదృష్టి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే సెప్టెంబర్ ఆరు శనివారం రోజు సాయంత్రంలోగా ఒక వార్త మీరు వింటారు. ఈ సమయంలో మీకు దూరమైన చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అలాగే ఈ సమయంలో నిరుద్యోగులు ఎవరైతే ఇంటర్వ్యూకు వెళ్ళారో ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ఉద్యోగానికి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశము ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.